ఫ్రెండ్స్, ఇవాళ మనము చామగడ్డ పులుసు పెట్టేసుకుందాం. ఎలా పెడదాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే నేనైతే చామగడ్డ అయితే ఒక విజిల్కి అయితే ఉడకబెట్టేసుకున్నా. ఇప్పుడు ఇవి పొట్టు తీసి క్లీనింగ్ చేసుకుందాం ఫ్రెండ్. ముక్కలు అయితే కట్ చేసేసుకుందాం. ఒక ఉల్లిగడ్డ అయితే కాల్ చేసుకున్నాం మనము గ్యాస్ స్టవ్లో అయితే. చింతపండు అయితే నానబెట్టేసుకున్నాం ఫ్రెండ్. ఇప్పుడు మనము చామగడ్డ పులుసు ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. వెలిగించి మనం కడాయి పెట్టేసుకుందాం. కొంచెం జీలకర్ర వేయించేసుకుందాం మనము. ఇది వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఇవి కూడా మనం పొట్టు తీసి రోట్లో దంచేసుకుందామండి. ఈ జీలకర్రను, ఈ ఉల్లిగడ్డ, కాల్చిన ఉల్లిగడ్డ చేసి ఒక గిన్నె పెట్టేసుకుందామండి మనము. ఆయిల్ వేసేసుకుందాం. జీలకర్ర, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, ఇది మునగాకు అండి. మునగాకు కూడా మనము చామగడ్డ పులుసులో మునగాకు కూడా వేస్తున్నాం అన్నమాట మనము. ఒక టమాటా వేసేసుకుందాం. ఇది చామగడ్డ మనము ముక్కల్లా కట్ చేసేసుకున్నాం. పొట్టు తీసి ఒక విజిల్ ఉడకబెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది ఆయిల్ వేసేసుకున్నాం. పసుపు వేసేసుకున్నాం.
ఇప్పుడు మనము కొంచెం కారం వేసేసుకుందాం అండి. సరిపోగా చా పులుసుకు, చామగడ్డ పులుసుకు కారం సరిపోగా వేసేసుకుందాం. ఉప్పు కూడా సరిపోగా వేసేసుకుందాం. అల్లం పేస్ట్, మునగాకు చామగడ్డ పులుసు అండి మనం చేసేది ఇప్పుడు. చింతపండు పులుసు ఒక గిన్నెలకు తీసేసుకున్నాం మనము, మంచిగా పిసుక్కొని ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందాం. మూత పెట్టేసుకుందామండి మనం ఇప్పుడు. పొడి పట్టేసుకున్నాం అండి మిర్చిలా. ఇప్పుడు ఈ కాల్చిన ఉల్లిగడ్డలు ఉంటాయిగా, అవి కూడా దీంట్లో వేసేసుకుందాం మిర్చి జాడీలో. ఇవి కూడా కొంచెం కచ్చముచ్చాని ఒక తిప్పు తిప్పుదామండి మనము. ఒక మిర్చికి అయితే వేసేసుకుందాం మనం. ఇది మనము గసగసాలు వేసేసుకుందాం కొంచెమే, ఎందుకంటే మనకి పులుసు చామగడ్డ మునక్కాయ ఆకుతో మనం చామగడ్డ పులుసు చేసాం కాబట్టి చిక్కదానం వస్తుంది మనకి, పులుసు టేస్ట్గా ఉంటుంది గసగసాలు వేస్తే. ఒకసారి చూద్దాం, మంచిగా ఉడుకుతుంది అన్నమాట మనకి. ఒకసారి మూత తెచ్చుద్దాం. మనము ఉల్లిగడ్డ, గసగసాలు, జీలకర్ర పేస్ట్ లాగా చేసేసుకున్నాం, ఇవి వేసేసుకున్నాం. మంచిగా పులుసు కాగుతుంది.
పులుసు మనకి ఉల్లిగడ్డ కాల్చి మనము పులుసు కాగుతున్నప్పుడు ఇట్లా మనం పేస్ట్ చేసి వేస్తే కానీ పులుసు చాలా చిక్కదనం వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి పులుసు మంచిగా మరుగుతున్నప్పుడు వేస్తే కానీ మనకి చామగడ్డ పులుసు. మూత పెట్టేసుకుందాం. మూత తెచ్చేద్దాం. చూసారా, మనకి చామగడ్డ పులుసు చిక్కదనం వచ్చింది మనకి. అసలు టేస్టీగా ఉంటుందండి. ఇలా కానీ చేసుకుంటే కానీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మనకి చామగడ్డ పులుసు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా మంచిదండి మనకి చామగడ్డ పులుసు. చాలా కమ్మటి వాసన వస్తుందండి మనకైతే. వేడి వేడి రైస్కి వేసుకొని తింటే కానీ చాలా బాగుంటుందండి చామగడ్డ పులుసు. అసలు మునగాకు వేసాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుందండి మనకి. దొరికితే మీరు వేయండి కంపల్సరీ చామగడ్డ పులుసులా మునగాకు ఉంటే వెయ్యండి అండి, చాలా బాగుంటుంది మనకి మునగాకు చామగడ్డ పులుసు. మునగాకు చామగడ్డ పులుసు అంటే చాలా కమ్మటి వంట మాట అది, చాలా బాగుంటుందండి మనకి. చూసారా, మనకి మనము పులుసు కాగుతున్న పోదు మనం ఉల్లిగడ్డ పేస్ట్ వేసామండి. ఉల్లిగడ్డ కాల్చిన ఉల్లిగడ్డ వేసామన్నమాట మనము పేస్టు, చాలా బాగుంటుంది. దాంట్లో జీలకర్ర వేసాము మనం, గసగసాలు వేసాము. అవి పులుసు కాగేపోదు వేసేసరికి మనకి చూడు ఎంత కమ్మటి వాసన వస్తుందండి. పులుసు కూడా మంచిగా చిక్కగా వచ్చిందండి, బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నాను నేనైతే.
సరే, మనకి చిక్కదానం వచ్చేసింది. ఇప్పుడు మనకి అయిపోయిందండి మంచిగా. అసలు చిక్కదానం వచ్చేసింది. మనం వేసిన వాటర్ మొత్తం ఇనికిపోయి మనకి చామగడ్డ అనేది చిక్కదానం వచ్చేసింది మనకి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేద్దామండి. మనం గిన్నెలకు తీసేసుకుందాం అండి. చామగడ్డ పులుసు అయితే ఒక గిన్నెలకు తీసేసుకుందాం. రెడీ అయిపోయిందండి మనకి మునగాకు చామగడ్డ పులుసు. చాలా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.